హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శక్తి మీడియా భక్తి ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మా నమస్సుమాంజలు. మీ మాంధాత దుగ్గిరాల సత్యనారాయణ శర్మ. ముఖ్యంగా ఈ వారం మేషాది ద్వాదశ రాశులకు కూడా వార ఫలితాలు ఎట్లా ఉన్నాయో తెలుసుకుందాం. తర్వాత తదుపరి తులారాశి. తులారాశికి తృతీయంలో చంద్రుడు ఉన్నాడు. పెద్ద అంత ఇబ్బందికరం కలగజేసేటువంటి ఇది కాదు ఇక్కడ తులారాశి వారికి. పంచమంలో రాహు ఉన్నాడు, మంచి ఫలితాలను ఇస్తాడు. అదేవిధంగా ఆరో ఇంట్లో శని ఉన్నాడు. గతంలో జరిగినటువంటి దోషాలు ఏవైతే శని వల్ల ఉన్నాయో అటువంటివన్నీ కూడా పోగొట్టేసి చక్కదనాల జీవితాన్ని ఇస్తాడు. ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే మన ఉగాది పండగకి మారాడు, ఇప్పుడు మూడు నెలలు అయింది. కాబట్టి ఇప్పటి నుంచే ఈ తులారాశి వాళ్ళకి యోగమైన జాతకం. అష్టమంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి కొంచెం భోగలాలసిన జీవితానికి ఇబ్బందికరం. తదుపరి భాగ్యంలో గురుడు రవి ఉన్నారు. మంచి ప్రయత్నాలు చేసుకోండి, మంచి జరుగుతుంది. దశమంలో బుధుడు ఉన్నాడు. వ్యాపారస్తులకు బాగా అనుకూలంగా ఉంటుంది. మంచి ఉద్యోగ ప్రయత్నాలు కూడా నెరవేరుతాయి. ఏకాదశంలో కుజుడు కేతు ఉన్నారు. కుజుడు కేతు ఏకాదశంలో ఉన్నారు కాబట్టి మంచి యోగాన్ని ఇస్తారు. ఇది.